Welcome to Hit T V. ఈ రోజు మనతో bonigala solomon గారు ఉన్నారు, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్. నమస్కారం సార్.
నమస్తే అండి ఆయుష్మాన్ గారు.
సార్, ఒక బిలో పావర్టీ కానివ్వండి, లేదంటే పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న ఒక వ్యక్తి ఏదైనా బిజినెస్ చేయాలి అనుకుంటే ఎటువంటి business ideas అనేది మీరు సజెస్ట్ చేస్తారు?
మంచి క్వశ్చన్ అడిగారండి ఆయుష్మాన్ గారు. ఇప్పుడు చదువు లేని వ్యక్తులు, చదువు బాగుంది, ఉద్యోగం సంపాదించారు, గవర్నమెంట్ ఉద్యోగం, వెల్ వాళ్ళకి బిజినెస్ అవసరం లేదు, చేయరు.
హ్మ్. హ్మ్.
అంటే సెక్యూరిటీ, సెక్యూర్డ్ జాబు, మంచి ఇన్కమ్ వస్తుంది.
హ్మ్.
లేదు సాఫ్ట్వేరు, డాక్టరు, మంచి ప్రొఫెషన్, వాళ్ళకి కూడా మంచి ఇన్కమ్ వస్తుంది, ఇబ్బంది లేదు. బిజినెసెస్ ఎవరు పెడతారు జనరల్గా? ఒక ఎడ్యుకేషన్ లేకో, ఇంకోటి లేకో, ఇంకోటి లేకో వ్యాపారం చేద్దామని.
హ్మ్.
అంటే కొంతమందికి ఏమిటి, ఎడ్యుకేషన్ ఉంటుంది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది, బాస్ ఉండొద్దు మాకు, మే మాకు మేమే బాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు బిజినెస్కి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
సో మూలధనం క్యాపిటల్ ఉంటే బిజినెస్ పెట్టుకుంటారు వాళ్ళు.
హ్మ్. అవును.
ఒక లక్ష చిన్న బిజినెస్ పెట్టాలని ఒక లక్ష, ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు, what ever it maybe మూలధనం లోన్ తీసుకుంటారా, జమ చే అప్పు చేస్తారా, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉందా, క్యాపిటల్ ఉంటే వెల్ అండ్ గుడ్,
హ్మ్. హ్మ్.
బిజినెస్ పెట్టుకోవచ్చు. మరి అసలు ఏమీ లేదు,
హ్మ్.
ఒక కూలి బిజినెస్ పెట్టాలి ఎలా, ఒక వాచ్మెన్ బిజినెస్ పెట్టాలి ఎలా,
హ్మ్. హ్మ్.
లేదంటే లేడీసు ఇంట్లో ఉండే ఒక గృహిణులు, ఏమి చదువు లేదు, ఏమి లేదు, ఇన్కమ్ లేదు, బిజినెస్ పెట్టాలి ఎలా. ఇప్పుడు మనకు మనకి మన దేశం ఇచ్చిన అవకాశం ఏమిటంటే, మన దేశం భారతదేశం ఇచ్చిన అవకాశం స్టాక్ మార్కెట్.
అవును.
స్టాక్ మార్కెట్లో ఒక షేర్ కొన్నారంటే మీరు ఆ కంపెనీలో ఓనర్ అయినట్టు.
హ్మ్.
ఎంతో ఆ షేరు ఆ కంపెనీలో కోటి మంది కోటి షేర్లు ఉంటే కోటి మందిలో మీరు కూడా ఒకళ్ళు
హ్మ్. Share holder.
Share holder. ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్లో మీరు షేర్ కొంటే government of India government of ఇండియాకి ఎక్కువ షేర్లు ఉంటాయి. థర్టీ టు ఫార్టీ పర్సెంట్ షేర్లు పబ్లిక్ ఇస్తారు. ఒక షేర్ నేను ఎస్బీఐ బ్యాంక్లో షేర్ కొన్నా ఒక ఏడు వందల రూపాయలు పెట్టి నేను కూడా ఒక పార్ట్ ఓనర్.
హ్మ్.
టీసీఎస్లో కొంటే నేను కూడా టీసీఎస్లో పార్ట్ ఓనరు. అలా ఏ కంపెనీ షేర్ కొంటే ఆ కంపెనీలో మన పార్ట్ ఓనర్.
అవును.
అంటే ఇక్కడ అర్థం చేసుకోవడం ఏంటంటే అంతర్గతంగా ఇప్పుడు పవర్ గ్రిడ్ ఉందనుకోండి, సపోజ్ ఒక నూట యాభై రెండు వందలు ఉందనుకోండి, నేను ఒక షేర్ కొంటే పవర్ గ్రిడ్లో కూడా నేను బిజినెస్ పార్ట్నర్, అంటే నేను బిజినెస్ పెట్టినట్టే కదా.
హ్మ్. అవును. హ్మ్.
నా దగ్గర క్యాపిటల్ లేదండి, కొద్ది మొత్తంలోనే ఉంది, నెలకు వెయ్యో రెండు వేలు నేను షేర్లు కొనుక్కుంటే ఆ కంపెనీలో నేను ఓనర్ అయినట్టే కదా, బిజినెస్ పార్ట్నర్నే కదా.
కరెక్ట్. హ్మ్.
మరి నాకేమిటి లాభం?
కంపెనీ షేర్లు కొంటే నాకేమిటి లాభం? రెండు లాభాలు ఉంటాయి. ఏ కంపెనీలో షేర్లు కొన్నా మీకు రెండు లాభాలు ఉంటాయి. ఒకటి, కంపెనీకి లాభాలు వస్తే ఆ లాభాలని షేర్లు కొన్న వాళ్ళకి పంచుతారు.
డివిడెండ్.
ఎస్, దాన్ని డివిడెండ్ అంటారు. పెద్ద కంపెనీస్ డివిడెండ్ ఇస్తాయి. ఒక షేర్కి పది రూపాయల, యాభై రూపాయల, వంద రూపాయల, సంవత్సరానికి ఒకసారి ఇవ్వాలా, ఆరు నెలలకు ఒకసారి ఇవ్వాలా, క్వార్టర్లు ఇవ్వాలా, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూర్చొని డిక్లేర్ చేస్తారు.
అవును.
ఒక రూపాయి ఇవ్వాలా, రెండు, ఎంతైనా కానివ్వండి, అందరికీ సమానం అండి. ఒక షేర్కి పది రూపాయలు అంటే Reliance Mukesh Ambani board of directors రిలయన్స్లో పది రూపాయలు ఒక షేర్ కంటే అంబానీ గారికి పది రూపాయల లాభం, మనకి పదే. ఆయన దగ్గర కోటి షేర్లు ఉంటే కోటి ఇంటూ పది పది కోట్లు ఇస్తారు. మనది ఒక్క ఒక షేర్ ఉంటే ఒకటి ఇంటూ పది పది రూపాయలు మనకి అకౌంట్లో పడుతాయి. ఆయనకి అకౌంట్లో పడినా పడుతుంది, మనకి అకౌంట్. ఒకటి డివిడెండ్, లాభాలు పంచుతారు. రెండో లాభం ఏమిటి? కొన్ని కంపెనీలు ఏం చేస్తాయి అంటే వచ్చిన లాభం అంతా, సపోజ్ వెయ్యి కోట్లు వచ్చింది అనుకోండి కంపెనీకి, మొత్తం డివిడెండ్ పంచకుండా వెయ్యి కోట్లు ఒక వంద కోట్లు డివిడెండ్ పంచి, నేను ఒక రెండు వందల కోట్లు డివిడెండ్ పంచి మిగతా ఎనిమిది వందల కోట్లని కంపెనీలు అట్టి పెడతారు.
అవును.
ఏం చేస్తారంటే ఆ డబ్బులతో బిజినెస్ ఎక్స్పాన్షన్ చేస్తారు. ఇప్పుడు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళ క్రితం హెచ్డిఎఫ్సి బ్యాంకులు ఎన్ని ఉండేవి మన దేశంలో? కొద్దిగా ఉండేవి. లాభాలను ఏం చేశారు? ఎక్స్పాన్షన్ చేసి ఇప్పుడు ప్రతి గల్లీకి వెళ్ళండి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉందా?
అవును.
ఈవెన్ ఎస్బీఐ బ్యాంక్ కూడా ముప్పై ఐదు నలభై ఏళ్ళ క్రితం ఎన్ని ఉండేవి బ్రాంచ్లు? ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్ లేని గల్లీ ఉందా?
లేదు.
బిజినెస్ ఎక్స్పాన్షన్ చేస్తే ఏమవుతుంది? కస్టమర్లు పెంచుకోవచ్చు. కస్టమర్లు పెంచుకుంటే లో లాభాలు పెరుగుతాయి. హౌసింగ్ లోన్లు, పర్సనల్, ఎస్బీఐ బ్యాంక్ అనే కాదు, ఏ కంపెనీ అయినా.
ఏ బ్యాంక్ అయినా,
ఇప్పుడు టాటా స్టీల్ ఉందండి, పెద్ద పెద్ద అల్ట్రాటెక్ సిమెంట్ ఉంది. ఇప్పుడు మనం ఇప్పుడు మనం మనం ఫస్ట్ ఏమనుకున్నాం, క్యాపిటల్ మూలధనం ఉన్నోళ్ళు బిజినెస్లు పెట్టుకుంటారన్నాం. టాటా స్టీలు సిమెంట్ పరిశ్రమలు అయితే పెట్టలేరుగా, దానికి వందల కోట్లు కావాలి కదా.
అవును.
అలాంటి వాటిలో కూడా మనం పార్ట్నర్షిప్ పొందొచ్చు. అంటే బిజినెస్ చేసే బదులు మన దేశం, భారతదేశం మనకి ఇస్తున్న అవకాశం ఏమిటంటే బిజినెస్ పార్ట్నర్ అవ్వండి. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏమిటంటే కొన్ని కంపెనీల్లో బిజినెస్ పార్ట్నర్ అయితే కొన్ని కంపెనీలు బ్రహ్మాండంగా ఫ్లరిష్ అవుతాయి. కొన్ని కంపెనీలు వివిధ కారణాల వల్ల మేనేజ్మెంట్ మిస్ మిస్మేనేజ్మెంట్ వల్ల కావచ్చు, ఎంప్లాయీస్ సరిగ్గా పని చేయకపోవటం వల్లనో, క్వాలిటీ ప్రోడక్ట్ ఉత్పత్తి లేకపో, బిజినెస్ సైకిల్ కొన్ని కొన్ని బిజినెసెస్ ప్రతికూల ప్రభావం వల్ల కూడా కొన్ని దెబ్బతింటాయి. దెబ్బతిన్నప్పుడు మనం మనం షేర్లు పెడుతున్నప్పుడు ఆ షేర్లు పడిపోయి మన మన వాల్యూ జీరో అయ్యే అవకాశం కూడా ఉంది.
ఇప్పుడు మనం స్టాక్ మార్కెట్ షేర్ల ద్వారా బిజినెస్ పార్ట్నర్షిప్ తీసుకుంటే అయితే ఒక ఆప్షను విపరీతంగా ఫ్లరిష్ అవ్వచ్చు, రెండో ఆప్షన్ మన డబ్బు జీరో అవ్వచ్చు, లేదా దెబ్బ తినవచ్చు.
జీరో అవ్వచ్చు,
లక్ష పెట్టిన దగ్గర పదివేలు అవ్వచ్చు, ఇక్కడ ఫ్లరిష్ అవ్వచ్చు.
అదే
అయితే మనం ఏం చెప్తున్నాము, పే అసలే మనం మనం చెప్పేది పేద ప్రజల గురించి, మధ్యతరగతి వారి కోసం. మీరు డైరెక్ట్ స్టాక్స్ కొనుక్కోకుండా ఈక్విటీ mutual funds అనే సంస్థలు మనకి దేశం ఇచ్చింది మనకి, వాటి ద్వారా కొంటే ఏమైందంటే దెబ్బతినే కంపెనీ స్టాక్స్ని వాళ్ళు పక్కకు పెట్టేస్తూ ఉంటారు ఫండ్.
వాళ్ళ దగ్గర ఒక రీసెర్చ్ టీమ్ ఉంటుంది కాబట్టి.
అందుకని చిన్న కూలీ అయినా ఎవరైనా కానివ్వండి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏదైనా కానివ్వండి, ఈక్విటీ డైవర్సిఫైడ్ ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో మీరు ఎంటర్ అయితే ఓ కోట్లు కోట్లు వస్తాయని మనం ఏం చెప్పట్లేదు. జీరో అయిపోతే బికార్ అవుతారని కాదు. టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ బ్యాంకులో సిక్స్ పర్సెంట్ వస్తుందండి, టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వస్తున్నాయి, ట్వెల్వ్ పర్సెంట్ పైనే వస్తున్నాయి.
అవును.
ట్వెల్వ్ పర్సెంట్తో ఏంటి మరి ట్వెల్వ్ పర్సెంట్ లెక్క ఏంటంటే రూపాయి వడ్డీయే లెక్కేస్తే. పవర్ ఆఫ్ కాంపౌండింగ్ వల్ల రూపాయి వడ్డీ అయినా కానీ దీర్ఘకాలంలో డబ్బు యాడ్ కాకుండా మల్టిప్లై అవుతుంది. సో మనం ఏం చెప్తున్నామంటే నెలకు పదివేలు వచ్చిన వ్యక్తి అయినా సరే వెయ్యి రూపాయలతో మీరు బిజినెస్ పార్ట్నర్ అవ్వండి. మీరు సొంతంగా బిజినెస్ పెట్టుకోవద్దు, దేశంలో ఉన్న పెద్ద కంపెనీలో బిజినెస్ పార్ట్నర్ అవ్వండి. ఎలా అవ్వండి? డైరెక్ట్ స్టాక్స్లో అవ్వచ్చు, కానీ దానికి అందుకని ఈక్విటీ mutual funds ద్వారా అవ్వండి.
కొంచెం నాలెడ్జ్ ఉండాలి.
మీకు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లు ఎలా కొనుక్కోవాలో తెలియదు, డిస్ట్రిబ్యూటర్స్ మాలాంటి వాళ్ళకి ఫోన్ చేయండి. ఏ స్కీమ్ ఈక్విటీ mutual funds అంతా గుడ్ అండి, ఒక్కటే ఏమిటంటే స్కీమ్స్ వేలుకు వేలు ఉంటాయి, ఏది అదొక్కటే కన్ఫ్యూజన్.
అవును, ఏది సెలెక్ట్ చేసుకోవాలి?
అందుకని మాలాంటి డిస్ట్రిబ్యూటర్స్ ఫోన్ చేయండి, ఫైనాన్స్ అడ్వైజర్ ఫోన్ చేయండి, లేదా ప్రొఫెషనల్ ఫోన్ చేయండి, మాకు చేయండి, మేము గైడెన్స్ ఇస్తాం. రాత్రికి రాత్రి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లు ధనవంతులు అవుతారని చెప్పట్లా, కనీసం ఐదేళ్ళు రిటర్న్స్ రావనే చెప్తాం. వస్తాయి, కానీ ఐదేళ్ళు ఓర్చుకోవాలి. పునాది, ఇల్లుకు పునాది ఎట్లనో, చెట్టు ఎట్లా వేర్లు గట్టిపడాలో ఐదు ఏడేళ్ళు వెయిట్ చేయాలి, తర్వాత మీకు ప్రతిఫలంగా.
అదే.
ఇరవై ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు ఉంటే మీకు స్టేటస్ మారిపోద్ది. చాలామంది ఇరవై ఐదు ఏళ్ళు అంటే ఓపిక పట్టలేరు. షార్ట్ పీరియడ్లో స్పెక్యులేషన్లో డబ్బులు కావాలంటే రిస్క్ ఉంటుంది.
అవును.
స్పెక్యులేషన్లో మొత్తం పోతున్నాయి, ఇంట్రాడే ఎఫ్ అండ్ ఓలో గుర్ర పందాలు కానీ, పేకాట కానీ, బెట్టింగ్స్, ఆన్లైన్ బెట్టింగ్స్లో మొత్తం పోతున్నాయి.
I find
షార్ట్ పీరియడ్లో డబ్బు అంటే మజా ఉంటుంది మీరు వినటానికి, మొత్తం పోయి జీవితం తారుమారు అవుతుంది. లాంగ్ టర్మ్లో డబ్బు అంటే నమ్మవచ్చు మీరు, లాంగ్ టర్మ్లో డబ్బు అంటే నమ్మవచ్చు. కంపల్ ఈక్విటీస్ ఎప్పుడు లాంగ్ టర్మ్.
రిస్క్ ఉంటుంది షార్ట్ పీరియడ్లో, లాంగ్ టర్మ్లో రిస్క్ ఉంటుంది.
హ్మ్.
దీర్ఘకాలం మీరు ఉండాలి. ఇప్పుడు రిటైర్మెంట్, ఇప్పుడు యవ్వనంలో చక్కగా మీరు యాభై వేలు సంపాదిస్తున్నారు ఆయుష్మాన్ గారు.
హ్మ్.
రిటైర్మెంట్ తర్వాత ఉండకపోవచ్చు మనకు ఉద్యోగం.
కరెక్ట్.
ఇంక ఇరవై ఏళ్ళు బతకాలి, పిల్లల మీద డిపెండ్ అవ్వద్దు. రిటైర్మెంట్ ఫండ్
హ్మ్.
మీరు నేను బిజినెస్ పెట్టుకున్నాను అనుకోండి, నేను మిమ్మల్ని మోసం చేయొచ్చు, మీరు నన్ను మోసం చేయొచ్చు.
హ్మ్.
లేదా ఈగో ఫీలింగ్స్, రేపు ఎదిగిన తర్వాత మీ మీద నాకు ఈగో వస్తుంది, నా మీద మీకు ఈగో వస్తుంది.
హ్మ్.
మరి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ ఇట్లా కాదు కదా, గవర్నెన్స్ ఉంటుంది. ఏదన్నా గవర్నెన్స్ సరిగా లేకపోతే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లు కూడా ఏదైనా కంపెనీ ఇట్లా మన ఇద్దరి మీద మధ్య డిస్ప్యూట్స్ వచ్చినట్టు ఏదైనా వచ్చింది అనుకోండి, ఆ కంపెనీ స్టాక్స్ అమ్మేస్తారు.
హ్మ్.
చక్కగా పేదవారు మధ్యతరగతి వారికి భగవంతుడు ఇచ్చిన అవకాశం, మన దేశం ఇచ్చిన అవకాశం ఈక్విటీ మ్యూచువల్ ఫండ్. మన ఛానల్ ద్వారా మనం ప్రజలకు ప్రమోట్ చేస్తాం. ధనవంతులు అవ్వండి, వెల్త్ క్రియేట్ చేసుకోండి. మన యొక్క పారిశ్రామిక అభివృద్ధిలో, మన యొక్క ఎకానమిక్ గ్రోత్లో ఎంటర్ కండి, బ్లెస్ అవ్వండి.
చాలా బాగా చెప్పారండి. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరి దగ్గర అయితే క్యాపిటల్ ఉండదో స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజెస్లో, అలాంటి వాళ్ళకి లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ని కన్సల్ట్ చేసి ఎక్కడ ఎలా మనం ఇక్కడ దీన్ని స్టార్ట్ చేయాలి అనేది తెలుసుకొని తర్వాత మీ ఓన్ డెసిషన్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. వీడియో లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.